తిరుప్పావై ఇరవై తొమ్మిదవ పాశురం యొక్క భావార్థం. తెల్లవారక ముందుగానే నీవుండెడి తావునికై మేమే స్వయముగా ఏతించి నిన్ను సేవించి ఆ పిమ్మట నీ యొక్క సువర్ణములైన తామర పువ్వుల వలె స్పృహణీయములైన శ్రీపాదములను కీర్తమునరించుచున్నాము. దీని వలన మేము కోరెడి ప్రయోజనమును వివరించెదము వినుము. ఓ స్వామి, పశువులను మేపి అవి మేసిన పిదప భుజించెడి మా గోపకులమందు జనించిన నీవు మేము నీ కొరకై చేయదలిచిన అంతరంగ కైంకర్యము స్వీకరింపకుండా వీలు లేదు. అనగా మాలో పుట్టితివి గనక స్వీకరించి తీరవలేను గోవిందా. ఇప్పటి వరకును మేము చెప్పినటులా నీవనుకొనుచున్న కేవలం పరయ్యనడి విశేష వాయిద్యము డంకా తీసుకొనుటకు కాదయ్యా మేమీ వ్రతము ఆచరించినది. మరి మేము కోరెడి పరై అనున్నది వేరు. అది ఏమనగా, ఏడేడు జన్మల వరకు ఆత్మయున్నంత వరకు నీతోనే సకల విధమైన బంధుత్వము కలవారముగా మేము కావలేను. నీ కొరకై మేము సకలములైన సేవలను అనురించు వారలము కావలెను. దీనికై ఆటంకములగు ఇతరములైన కోరికలన్నిటినీ మా నుండి వెంటనే తొలగించి నశింపజేసెడు స్వామి. ఇదియే మేము వాంఛించు పరమ ప్రయోజన విశేషము.